Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబాని ఎప్పుడు అందరూ బాగుండాలని నేను ప్రతిరోజు దేవుడికైతే వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అనంతపురం మార్కెట్లో ఇరవై ఆరు మండీలు అయితే ఉన్నాయి. అలాగైతే ఇరవై ఆరు మండీలకి సరుకు అయితే దిగలేదు, దిగుమతి అయితే అవ్వలేదు. కొన్ని మండీల వరకే దిగుమతి అయింది. వాటిల్లో కూడా ఎలా దిగుమతి అయింది, ఒక్క మండీలో ఐదు అట్లా బాగా కొద్ది కొద్దిగా దిగుమతి అయితే అయింది. తెలు ఎంత దిగుమతి అయింది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చిందనేది తెలుసుకోవచ్చు. మొత్తానికి చూసుకుంటే పదకొండు వేలు పదకొండు వేలు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. కొన్ని మండీల్లో ఒక మండీలో ఐదు వేలు, ఒక మండీలో రెండు వేలు, ఒక మండీలో ఆరు వందలు ఇలాగా దిగుమతి అయితే అయింది సరుకు అయితే కనుక. ఓవరాల్గా చూసుకుంటే పదకొండు వేలు అయితే దిగుమతి అయింది. మన ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.